కాసేపట్లో తెలుగు రాష్ట్రాల సీఎంలు దావోస్ కి చేరుకోనున్నారు. స్విట్జర్లాండ్లోని జూరిచ్ కి చేరుకున్న AP CM Chandrababu, Telangana CM Revanth Reddy Zurich airport లో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఇద్దరు సీఎంలు వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సదస్సులో పాల్గొంటారు. ఇక ఏపీ సీఎం చంద్రబాబు జూరిచ్ లో తెలుగు పారిశ్రామికవేత్తలతో భేటీ అయ్యారు. ఏపీలో పెట్టుబడులకు ఆహ్వానించనున్నారు. కాసేపట్లో తెలుగు రాష్ట్రాల సీఎంలు దావోస్ కి చేరుకోనున్నారు. స్విట్జర్లాండ్లోని జూరిచ్ కి చేరుకున్న AP CM Chandrababu, Telangana CM Revanth Reddy ఇరువురు కూడా మర్యాదపూర్వకంగా ఎయిర్పోర్ట్ లో భేటీ అయినట్టు మనకి విజువల్స్ కనిపిస్తున్నాయి. వీరిరువురు కూడా వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సదస్సులో పాల్గొనబోతున్నారు. ఇక పెట్టుబడులని ఆకర్షించే ఉద్దేశంలో పలు మీటింగ్స్, పలు ఒప్పందాలు కూడా జరగబోతున్నాయి. ఏపీ సీఎం చంద్రబాబు జూరిచ్ లో తెలుగు పారిశ్రామికవేత్తలతో భేటీ అయినట్టు తెలుస్తోంది. వారితో మాట్లాడి పలు ఒప్పందాలకు సంబంధించి, పెట్టుబడులకు సంబంధించి డిస్కషన్స్ జరిగినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి విజయచంద్రన్ అందిస్తారు. విజయచంద్రన్,
ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు దావోస్లో పారిశ్రామికవేత్తల సదస్సులో పాల్గొనేందుకోసం నిన్న రాత్రి 1:30 గంటల ప్రాంతంలో ఢిల్లీ నుంచి ఆయన బయలుదేరి వెళ్ళడం జరిగింది. మొదటగా ఆయన స్విట్జర్లాండ్ ఉన్నటువంటి జ్యూరిచ్లో ఆయన దిగారు. అక్కడ ఎయిర్పోర్ట్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో కూడా కలవడం జరిగింది. వారిద్దరి మధ్య రాజకీయాలకు సంబంధించిన అంశాలతో పాటు ఏపీ తెలంగాణలో జరుగుతున్నటువంటి ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు, పరిశ్రమలకు సంబంధించినటువంటి వాటి అంశాలన్నింటినీ కూడా చర్చించడం జరిగింది. ఇద్దరు కూడాను అక్కడ కూర్చొని చాలాసేపు దీనికి సంబంధించిన వ్యవహారాలన్నింటినీ కూడా మాట్లాడారు. తర్వాత చంద్రబాబు నాయుడు జ్యూరిచ్లో నుంచి అక్కడ స్విట్జర్లాండ్లో ఈ తెలుగుకు సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలతో సమావేశం కావడం జరిగింది. తెలుగు డయాస్పోరా మీట్లో ఆయన దీనికి సంబంధించినటువంటి అంశాల మీద మాట్లాడారు. అంటే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు తెలుగు పారిశ్రామికవేత్తలు విదేశాల్లో ఉన్నటువంటి వారిని ఆకర్షించడంలో భాగంగా చంద్రబాబు నాయుడు ఈ సమావేశంలో ఏర్పాటు చేశారు. స్విట్జర్లాండ్ రాజధాని బెర్న్లో ఉన్నటువంటి భారత రాయబారి కార్యాలయం ఈ సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సమావేశంలో ఈ తెలుగు సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వారినందరినీ కూడాను ఈ ఒకే వేదిక మీదకి తీసుకురావడం జరిగింది. వారు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ఉత్సాహం చూపుతున్నట్టుగా మనకు సమాచారం అందుతోంది. ఏ ఏ ప్రాజెక్టులను ఇక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని దాని మీద ఆయన ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రోత్సాహకాలు ఏవైతే ఉన్నాయి, తర్వాత ఏవైతే కనుక రాయితీలు ఇస్తామో వాటన్నిటిని కూడా వారికి విశదీకరించడం జరిగింది. ఏ పరిశ్రమలు పెడితే ఇక్కడ లాభసాటిగా ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ను మరి ముఖ్యంగా ఏవైతే అభివృద్ధికి చెందేందుకు అభివృద్ధి చేసేందుకోసము ఆయన ఏవైతే కనుక 2 లక్షల మందికి ఉద్యోగం ఉపాధి కల్పిస్తామని ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో హామీని నెరవేర్చడంలో భాగంగా ఈ పర్యటన ఆయన ఉపయోగించుకుంటున్నారు. ఆ తర్వాత ఆయన దావోస్లో పర్యటిస్తారు.
విజయచంద్రన్,
దావోస్లో అక్కడ పారిశ్రామిక వేత్తల సమావేశాల్లో ఆయన పాల్గొనడం జరుగుతుంది.
ఈ రోజు దావోస్ లో స్కెడ్యూల్ ఏంటి చంద్రబాబుది? అలాగే ఎవరెవరిని మీట్ అవబోతున్నారు? ఏ ఏ కంపెనీలకు సంబంధించిన సీఈఓలు ప్రతినిధులతో భేటీ అవబోతున్నారు?
ఈరోజు ఆయన ఈ తెలుగుకు సంబంధించినటువంటి డయాస్పోరా మీట్లో పాల్గొనడం ద్వారా అక్కడ ఉన్నటువంటి తెలుగు పారిశ్రామికవేత్తలు, అక్కడ ఉన్నటువంటి సీఈఓలతో మాట్లాడడం జరుగుతుంది. తదుపరి ఆయన దావోస్కు వెళ్తారు. దావోస్లో లక్ష్మీ షాతో మాట్లాడడం జరుగుతుంది. లక్ష్మీ షాతో పాటు వారికి సంబంధించినటువంటి కంపెనీకి సంబంధించినటువంటి అధికారులు, వారికి సంబంధించినటువంటి సీఈఓలతో మాట్లాడడం జరుగుతుంది. తద్వారా ఈ ఆంధ్రప్రదేశ్లో వారు ఏ ఏ వాటి మీద పెట్టుబడులు పెడతారనే దాని మీద వారితో దానికి సంబంధించినటువంటి అంశాల మీద ఆయన సుదీర్ఘంగా వారితో మాట్లాడి దానికి సంబంధించినటువంటి పలు వివరణలు కూడా ఇస్తారు. వారికి ఏవైతే కనుక అనుమానాలు ఉన్నాయో వాటిని కూడా నివృత్తి చేయడం జరుగుతుంది. ఆ తర్వాత దావోస్లో పారిశ్రామికవేత్తల సమావేశంలో పాల్గొంటారు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో జరిగేటువంటి పెట్టుబడుల మీద ఆయన ఎక్కడెక్కడ పెట్టుబడులు పెడితే బాగుంటుంది, ఏ ఏ ప్రాజెక్టులు పెడితే బాగుంటుంది దాని మీద వివరణ ఇవ్వడం జరుగుతుంది. రేపు కూడా ఆయన అక్కడే ఉంటారు. దానికి అక్కడ కూడాను ఎల్లుండి కూడా ఉండి అక్కడ ఈ కార్యక్రమాలకు సంబంధించినటువంటి పలువురు పెట్టుబడి పెట్టేటువంటి ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో వారితోనూ ఆయా కంపెనీల సీఈఓలతోనూ అధికారులతోనూ మాట్లాడడం జరుగుతుంది. ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీలు ఏవైతే ప్రోత్సాహకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆయన ఎక్కువగా వారికి విశదీకరించున్నారు. ప్రధానంగా సుదీర్ఘంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో సముద్ర తీర ప్రాంతాన్ని ఆయన ఎస్టాబ్లిష్ చేయనున్నారు. ఇక్కడ పెట్టేటువంటి ఏదైతే ఫుడ్కు సంబంధించినటువంటి అంశ అంటే ఏవైతే ఉన్నాయో వాటితో పాటు తర్వాత హోటల్స్కు సంబంధించినటువంటి వాటి ఆకర్షణలు పెట్టడము, తర్వాత కియాలాగా మోటారు సంస్థలు అయితేనేమి వీటన్నిటికీ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ఉన్నటువంటి ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆయా అంశాలు, తర్వాత ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రోత్సాహకాలన్నింటినీ కూడా ఆయన వివరించనున్నారు.
Okay, thank you Vijayachandran.